Keerthi గార్డెన్కి స్వాగతం అండి. ఇవేంటో తెలుసా అండి మీరు? ఒకసారి మంచిగా చూడండి. ఇవి వచ్చేసి నల్ల యాలుకలండి. మీరు ఎప్పుడైనా చూసారా ఈ నల్ల యాలుకలను? ఇవి చూడడానికి ఇంత అందంగా లేకున్నా కూడా ఇందులో ఫ్లేవర్స్ అనేది చాలా బాగుంటాయండి. ఇవి నల్ల యాలుకలు బగారాలో మిగతా ఆయుర్వేదంలో కనుక చాలా బాగా వాడతారండి. ఇవి ఈ యాలుకలు అనేది మనకు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ మధ్య నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ యాలుకలు చూశానండి. వీటి గురించి కొంచెం తెలిసిన వాళ్ళని అడిగానండి. ఈ యాలుకలు ఎక్కువ ఆయుర్వేదంలో వాటిలో వాడుతూ ఉంటారంట. ఇవి బగారాలో వేసిన, మసాలాలో వేసిన వీటి ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. ఇవి ఎక్కువ శాతం కొండ ప్రాంతాలలోనే పెంచుతారంట అండి. ఇవి మామూలు చోటైతే పెరగవంట. ఎక్కువ కొండ ప్రాంతాలలోనే వీటిని పెంచుతూ ఉంటారంట. ఇవి అడవిలో కనుక ఎక్కువ పెరుగుతూ ఉంటాయంట. ఈ యాలకుల గురించి నేను చాలా మందిని కనుక్కున్నానండి. ఇలాంటి వీడియోలు నేను మరెన్నో చేయడానికి మీ సహాయం నాకు ఎంతో అవసరం ఉంటుందండి. అందుకే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇంకా మరింతగా ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel Keerthi garden.